మీ మైక్ ఇస్తారా ఇక్కడ?
అటు సైడ్ నుంచి ఇంతవరకు ఒక క్వశ్చన్ రాలేదు.
Yeah చెల్లి చెప్పమ్మా, we can hear you.
Will take that. మన ముస్లిం సోదరి ఎవరు ఉన్నారు ఇక్కడ?
హలో, అస్సలాము అలైకుం సార్.
హలో, వినిపిస్తుంది?
మాలికం సలాం.
అన్న, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం.
నాకు కూడా తల్లి.
అలానే టీడీపీ పార్టీ అంటే కూడా చాలా ఇష్టం. మీరిద్దరు కలిసి ఎన్నికల్లో రావడానికి కారణం ఏంటి? మీరు విడివిడిగా ఒక్కటే వస్తే ఓడిపోతారేమో ఏమైనా భయమా మీకు?
సాలిడ్ క్వశ్చన్ చెల్లమ్మ. మా స్వార్థం వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోకూడదు అనేది మా లక్ష్యం. ప్రతిపక్ష ఓటు చీలకూడదు, కలిసికట్టుగా ఉండాలి. అప్పుడే దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలోకి వస్తుందనేది ఈ రెండు పార్టీలు బలంగా నమ్మింది. అందుకే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైలుకు పంపించినప్పుడు పవన్ అన్న ఆనాడు వచ్చి అన్ని మాట్లాడి, లేదు కలిసికట్టుగా పోరాడదాం. మేము ముద్దుగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టాం తల్లి, సైకో అని. ఈ సైకో ముఖ్యమంత్రిని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర వస్తున్నాయి. కలిసికట్టుగా తరిమి కొడదాం, రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, అభివృద్ధి బాటలో రాష్ట్రం పెట్టాలనేది మా లక్ష్యం తల్లి. ఆల్రెడీ చాలా నష్టపోయాం, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేశారు, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ కరెక్ట్గా రావట్లా, ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంగా జీతాలు చెల్లించట్లేదు. ఇప్పుడే మా ఎక్కువ రైతులు కూడా వచ్చారు, పాపం వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. ఇట్లా ఎవరిని కదిలించినా వాళ్ళ ఒక బాధ వేదన అనేది ఉంది. ఇది కరెక్ట్ కాదు. కలిసికట్టుగా పోరాడాలి, ఎప్పుడు లేని మెజార్టీ రావాలి, వైకాపాని భూస్థాపితం చేయాలనే లక్ష్యంతో మేము పొత్తు పెట్టుకున్నాం. Thank you.
Thank you అన్న.
నాకే ఒక క్వశ్చన్ ఉందన్న. మీరు ఇప్పుడు అన్నారు
ఓకే ఇస్తాను, చెప్పండి.
సైకో,
కార్యకర్తలకు లేదమ్మా.
ఒక నిక్ నేమ్స్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క నిక్ నేమ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు మీరు. చూస్తున్నాను, మీరు ప్రతిసారి ప్రతి జిల్లాకు వెళ్ళినప్పుడల్లా ఒక బెట్టింగ్ అని, లేకపోతే ఒక బ్యాండేజ్ అని, ఇలా నిక్ నేమ్స్ ఏమైనా హోంవర్క్ చేసి కరెక్ట్గా ఆ పదాలు వాళ్ళకి సరిపోయేటట్టు మీరు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే అప్పటికప్పుడు స్పాంటేనియస్?
బాగా బెట్టింగ్ చేసే ఎమ్మెల్యేలు బెట్టింగ్ స్టార్ అంటాం, అరగంట వీడియోలు చేసేవాళ్ళు అరగంట స్టార్ అంటాం, గంట వీడియోలు చేసేవాళ్ళు గంట స్టార్ అంటాం.
ఓకే, ఓహో, అంతే.
అదే కదా. సో వాస్తవాలే చెప్పే కదా, నేనేం తప్పు చెప్పలేదు కదా. సో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఇక్కడ వైకాపా పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్న అరాచకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి లోకల్గా ప్రజలే కొంతమంది ముద్దుగా పేర్లు పెట్టారు.
అచ్చా, ఓకే
నంద్యాల ఎమ్మెల్యే ఉన్నాడు, అతను సండే ఎమ్మెల్యే, ఒక్కరోజు కంపడతాడు, మళ్ళీ కంపడు.
ఓకే.
అట్లా ముద్దుగా పేరు పెట్టాం.